ఆయన మన నీతి అని ఆయనకు పేరు పెడతారు. The Lord is our righteousness, Jehovah Tsidkenu అనే మాట మనం చూస్తున్నాం కదా. దేవుడే మన నీతి. మన నీతి పరలోకానికి మనం చేర్చలేదు కానీ, మన నీతి దేవుని మెప్పించలేదు కానీ, దేవుని నీతి మనలో ఉండడం ద్వారా, మనలో ఇంప్యూట్ చేయబడడం ద్వారా మనము దేవుని సన్నిధిలో నిలవగలుగుతున్నాము. ఇది గొప్ప ఆధిక్యత. God has given a right to stand before him with his righteousness. మన నీతి స్వనీతి. ఆ స్వనీతి ఎప్పుడు కూడా దేవుని మెప్పించదు, దేవునికి ఆనందాన్ని ఇవ్వదు. మన స్వనీతి అంతా కూడా దేవుని దృష్టిలో మురికి గుడ్డలు లాంటిది అన్నాడు. కానీ మన దేవుడు ఎంత మంచోడంటే ఆయన నీతిని మనలో నింపి ఆయన సన్నిధిలో మనం నిలవబడగలిగినట్లుగా శక్తిని, ప్రభావాన్ని ఆయన అనుగ్రహించారు. ఇప్పుడు దేవుని బిడ్డ, ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ప్రభువుని స్తుతించండి. ఆయన రక్షణ ఇచ్చే దేవుడు. ఆయన పాలనలో నిర్భయముగా మనం నివసిస్తాము. ఆయనే మన నీతి అని పిలువబడ్డారు కనుక ఆయన నీతితో మనల్ని నింపడం ద్వారా నిత్య రాజ్యములో మనందరం కూడా ఉంటాము అనే నిరీక్షణ మనం కలిగి ఉన్నాం. God is on your side. దేవుడు నీ పక్షాన ఉన్నాడు. దేనికి కృంగిపోవద్దు. ఆయన వైపు చూడు. గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి.